యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా, నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యుమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
Amen.
సిలువ యాత్ర, రక్షణ యాత్ర యేసుతో నలభై రోజులు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ప్రేమ ఒక ఆజ్ఞ, ఈ అంశం గురించి ధ్యానించటానికి మనము ముందు ప్రార్థిస్తామా? నాయనా, ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు వేలాది స్తోత్రం. మాతో మాట్లాడు ప్రభువా. నీ ప్రేమ గురించి, అందులో ఏ మర్మం ఉంది అది బయలుపరిచి మీ నామకై జీవించినట్లుగా మమ్మల్ని దీవించుమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభువా.
Amen.
Amen, Amen.
Amen. Amen.
Praise the Lord.
Praise the Lord.
ప్రేమ ఒక కమాండ్, అది ఒక ఆజ్ఞ. యేసు ప్రభు మమ్మల్ని ఈ ఆజ్ఞ ఎందుకు ఇచ్చాడు మనకు? సంఘ పెద్దలు, మంచి బోధకులు వచ్చి యేసు ప్రభుతో ఒక సవాల్ అడుగుతున్నారు. దాదాపు ఆరు వందల యాభై ఆజ్ఞలు ఉండగా అందులో శ్రేష్టమైనది ఏంటి, గొప్పది ఏది అని యేసు ప్రభుని ఇరక్క పెడదామనేసి వాళ్ళు ఈ సవాల్ వేస్తున్నారు. ఆ సమయంలో అన్ని ఎరిగిన యేసు ప్రభు మత్తయి ఇరవై రెండులో ఈ విధంగా చెప్తున్నాడు. మత్తయి ఇరవై రెండు వచనాలు ముప్పై ఏడు నుంచి నలభై వరకు విందమా?
అందుకు యేసు ప్రత్యుత్తరముగా, నీ దేవుడైన ప్రభువును నీవు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ప్రేమింపవలెను. అది ముఖ్యమైన మొదటి ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగువారిని ప్రేమింపవలెను అను రెండో ఆజ్ఞయు అట్టిదే. మోషే ధర్మశాస్త్రము, ప్రవక్తల ఉపదేశములన్నీయు ఈ రెండు ఆజ్ఞలపైనే ఆధారపడి ఉన్నవి.
నాకు ఆధారము నీవేనయ్యా, నా ఆరాధన నీకేనయ్యా, నిన్ను వదలి నేను ఉండలేనయ్యా. Praise the Lord.
Praise the Lord.
నిన్ను వదలి నేను ఉండలేనయ్యా. ఈ ప్రేమ ఎందుకు? ప్రేమ కలిగి ఈ లోకంలో వచ్చాడు.
ప్రేమ వల్లనే సిలువ మరణం పొందాడు. అదే ప్రేమ వల్ల నీకు నాకు తోడుగా ఉండుటకై ఆత్మదేవుడిచ్చాడు. Praise the Lord.
Praise the Lord.
ఆయన మళ్ళా మనకు నీకు నాకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏంటంటే తండ్రిని ప్రేమించు, పొరుగు వాళ్ళని నిన్ను వలే పొరుగు వాళ్ళని ప్రేమించమని. దానివల్ల నాకేం లాభం? అందుకే యేసు ప్రభు మత్తయి పదిహేనులో ఈ విధంగా చెప్తున్నాడు. ఈ లోకం ఏ విధంగా ఉందంటే, ఏదైనా చేస్తే నాకేం లాభం, ఎందుకు ప్రేమించాలి, ప్రేమించటానికి ఈ ఏమి కావాలి, ఎందుకు ప్రేమించాలి, వాళ్ళు ఇంత మాకు కీడు చేస్తుంటకే చేస్తుండగా నేను ఎందుకు ప్రేమించాలి అనే సవాలు వేస్తుంటా వేస్తుండగా యేసు ప్రభు ఈ విధంగా యోహాను పదిహేను వచనాలు పది నుంచి పదకొండు తర్వాత పన్నెండు విందాం.
నేను నా తండ్రి ఆజ్ఞను పాటించి ఆయన ప్రేమలో నెలకొని ఉండునట్లు మీరు నా ఆజ్ఞలను పాటించినచో నా ప్రేమలో నెలకొని ఉందురు. నా ఆనందము మీ యందు ఉండవలెననియు మీ ఆనందము పరిపూర్ణము కావాలనియు నేను మీలో నేను మీతో ఈ విషయంలో చెప్పుచున్నాను.
Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ఎందుకు ప్రేమించాలని చెప్తే ఆయన ఏమంటున్నాడు, నా తండ్రి ఆజ్ఞ ప్రకారం నేను నడిచి నేను ప్రేమిస్తున్నాను, నా తండ్రి నాతో ఉన్నాడు, నేను నా తండ్రితో ఉన్నాను. ఇప్పుడు నీవు ప్రేమిస్తే నేను నీవు మా తండ్రి అంటే దేవునితో ఏకమై ఉండి ఉంటావు. అదే కాక ఆయన ఏమంటూ వాగ్దానం ఇస్తున్నాడు, నా ఆనందం నీతో ఉంటుంది. Praise the Lord.
Praise the Lord.
ఆనందం కోసం, సంతోషం కోసం జనాలు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. కానీ ఇక్కడ ఏమంటుంది వాక్యము, నువ్వు ప్రేమిస్తే నీలో ఆటోమేటిక్ ఆటోమేటిక్గా ఆనందం వచ్చేస్తుంది. ఆనందం ఎలాంటిది? నీ ఆనందం పరిపూర్ణ పరిపూర్ణంగా ఉండాలని. So that my joy may be in you and your joy may be complete. అంటే ఏ కొదువ లేనిది ఆనందం. దాని తర్వాత పన్నెండవ వచనంలో నీకు మంచి, నీ మంచి కోరి, నా మంచి కోరి ఆయన ఇది ఈ వాక్యం చెప్తున్నాడు.
నేను మిమ్ము ప్రేమించినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు, ఇదియే నా ఆజ్ఞ.
ఇది ఏ నా ఆజ్ఞ? నీకు బతిమాట్లాడతలేడు. He is not requesting you, is not pleading you. Please దయచేసి ప్రేమ కలిగి జీవించు అని అంటలేడు, నీవు ఆజ్ఞాపించు అంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆజ్ఞను పాటిస్తావో, యోహాను పద్నాలుగో అధ్యాయము అది వినాలి మనము. యోహాను పద్నాలుగో అధ్యాయము వచనాలు ఇరవై మూడు, నువ్వు ఎప్పుడైతే తన ఆజ్ఞని పాటిస్తున్నావో అప్పుడు ఏం జరుగుతుంది నీ జీవితంలో? ఒక ఒకటేమో ఆనందం వచ్చేస్తుంది. ఇంకా రెండోది చూడండి, మర్మము, ప్రేమ కలిగి జీవిస్తే అంటే. చదవండి సిస్టర్, యోహాను పది పద్నాలుగు అధ్యాయము వచనాలు ఇరవై మూడు.
అందుకు యేసు ఇట్లు సమాధానమిచ్చెను, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును.
అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వానితో నివసింతుము.
Praise the Lord.
Praise the Lord.
దేవుడు నీతో ఉండగా నీకు విరోధి ఎవడు?
ఎవడు
నువ్వు ఎప్పుడైతే ప్రేమ కలిగి జీవిస్తావో అప్పుడు తమ్ముడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ మీ ఇంటిలో వచ్చి నివసిస్తారంట. నీ ఇంటిలో దేవుడు ఉంటే నీకు ఏదైనా కొదవ ఉంటుందా? యెహోవా ఈరే అన్ని సమకూర్చే దేవుడు, యెహోవా రాఫా నన్ను స్వస్థపరిచే దేవుడు, యెహోవా నిస్సి నాకు ధ్వజ నాకు ధ్వజము విజయం ఇచ్చే దేవుడు, ఎల్రోయ్ నా కన్నీరు చూసే దేవుడు. నీకు ఏ కొదవలుండవు బిడ్డ, ప్రేమ కలిగి జీవిస్తే. కానీ ప్రజలు ఏ విధంగా మారిండ్రంటే యో మొదటి యోహాను మూడో అధ్యాయము వచనాలు పద్నాలుగు పదిహేను విందమా?
మృత్యువును వదిలి జీవమును ఉంటిమని మనకు తెలిసినదే. సోదరులను మనము ప్రేమింతుము కనుక మనకు అది తెలియను. ప్రేమించినవాడు ఎవడును ఇంకనూ మృత్యువునందే ఉన్నాడు. తన సోదరుని ద్వేషించువాడు హంతయే. హంత నిత్యజీవమును కలిగి ఉండడని మీరు ఎరుగుదురు.
Praise the Lord.
Praise the Lord.
ఎవరైతే సోదరిని ప్రేమించకపోతే ఆయన హంతకుడంట. అదే కాక ఆయన మృత్యువులోనే ఉంటాడంట. ఇంకొక వచనం విందాం. మొదటి యోహాను రెండో అధ్యాయము వచనాలు తొమ్మిది నుంచి పదకొండు వరకు.
తాను ఎలుగునందునున్నానని చెప్పుకొనుచు తన సోదరుని ద్వేషించువాడు ఇంకనూ చీకటి అందే ఉన్నాడు. తన సోదరుని ప్రేమి ప్రేమించువాడు వెలుగునందు ఉన్నాడు. వాని యందు ఇతరులకు పాపకారమైన పాపకారణమైనది ఏమీయూ లేదు. కానీ తన సోదరుని ద్వేషించువాడు అంధకారమునందు ఉన్నాడు. దాని అందే సంచరించుచు ఆ అంధకారము వానిని గ్రుడ్డివానిని ఒనర్చుటకే తాను ఎచ్చటికి పోవుచున్నది అతడు గుర్తింపజాలడు.
Praise the Lord.
Praise the Lord.
నువ్వు ఎప్పుడైతే ప్రేమ కలిగి జీవించలేకపోతే దేవుడి ప్రియ బిడ్డ, నువ్వు దేంట్లో సంచరిస్తున్నావు? చీకటిలో సంచరిస్తున్నావు. హంతకుడు అని వాక్యం సెలవిస్తుంది. అలాంటి పేర్లు కావాలనా? ప్రేమ కలిగి జీవించటానికి నీకు ఏమి కావాలి? డబ్బు కావాలనా? బంగ్లా మోటార్ కార్లు కావాలనా? ఏమి వద్దు దేవుడి ప్రియ బిడ్డ, ఒక్క ముఖంలో చిరునవ్వు. అందుకే భక్తుడు పాడుతున్నాడు, ప్రేమతో నింపు యేసు మన్నింపవరమివ్వు. వరము కావాలి, ప్రేమించటానికి వరము కావాలి. ఆ వరం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే నువ్వు వాక్యం అనుసారం జీవించటానికి నువ్వు ప్రయత్నిస్తావో. అందుకే యేసు ప్రభు అన్నాడు, నువ్వు మన్నించాలి అని అనుకుంటే కూడా మన్నించలేవు, ఎందుకంటే నేను లేక నువ్వు ఏమీ చేయలేవు.
ఏమీ చేయలేవు, నువ్వు మన్నించలేవు, ప్రేమించలేకపోతావు. ఎంతో మంది సహోదర సహోదరులు, ఎన్నో కుటుంబాలు నశించిపోయినాయి. దేవుడు ఈరోజు నీతో ఒక సవాల్ వేస్తున్నాడు. ప్రేమ కలిగి జీవిస్తావా బిడ్డ? ప్రేమ కలిగి జీవించు, నా ఆనందం నీలో ఉంటుంది. ఆత్మీయ ఫలాలు తొమ్మిది, అందులో మొదటి ఫలము ప్రేమయే. ప్రేమ కలిగి జీవిస్తే ఆనందం వస్తుంది. ప్రేమ ఇంకా ఆనందము నీకు శాంతిని ఇస్తుంది. దీన్ని భావనాల ఫలము అంటారు. ప్రేమ కలిగి జీవిస్తే నీ భావనాలు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మిగతా ఆరు ఫలాలు మెల్లమెల్లగా వస్తాయి. ఆ ఫలాల్ని బంధుత్వాల ఫలం అంటారు. మిగతా మూడు ఫలాలు ఇంకా ఇంకా ఏడు ఎనిమిది తొమ్మిది అది దాన్ని ఆచరణ లేకుంటే క్రియలు, నీ క్యారెక్టర్ ఫలములు అంటారు దాన్ని. Praise Lord, praise Lord.
Praise the Lord.
ఎందుకంటే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు బిడ్డ. ప్రేమ కలిగి జీవించటానికి దేవుని యొక్క ఆత్మ నీలో ఉన్నది, ఆయన ఉన్నాడు. రెండో తిమోతి రాసిన లేఖ మొదటి అధ్యాయము వచనాలు ఏడేమంటుంది?
దేవుడు మన
దేవుడిచ్చిన ఆత్మ నిన్ను పిరికివానిగా చేయదు. Praise Lord.
Praise the Lord.
దేవునిచ్చిన ఆత్మ నిన్ను పిరికివానిగా చేయడు, కానీ ఆ ఆత్మ నీకు పవర్ ఇస్తుందంట, శక్తి ఇస్తుంది, ప్రేమ ఇస్తుంది, నిగ్రహం ఇస్తుంది. The Spirit of God does not make you cowardice, timid. Rather it will make you powerful, give you love and self control. నిన్నే నువ్వు కంట్రోల్ చేయగలుగుతావు బిడ్డ. ప్రేమతో ప్రేమ కలిగి జీవిస్తే ఇంత మేలు నీ జీవితంలో జరుగుతుంది. ఎందుకంటే మొదటి కొరింథియన్స్ మొదటి కొరింథియన్స్ పదమూడవ అధ్యాయము వచనాలు నాలుగు నుంచి ఆరు వరకు వచ్చి ప్రేమ గురించి చాలా స్పష్టంగా రాయబడి ఉన్నది. నీలో ప్రేమ ఉన్నదా బిడ్డ? ఆత్మ పరిశీలించుకోవటానికి ఇది ఒక చాలా మంచి సమయము. నీలో ప్రేమ ఉంటే మొదటి కొరింథియన్స్ పదమూడవ అధ్యాయము వచనాలు నాలుగు నుంచి ఆరు వరకు ఏం సెలవిస్తుంది మనం విందమా?
ప్రేమ సహనము కలది, దయగలది, అసూయ కాని డంబము కాని గర్వము కాని ప్రేమకు లేవు. అమర్యాద కాని స్వార్థపరత్వము కాని కోపద్వ స్వభావము కాని ప్రేమకు ఉండవు. ప్రేమ దోషములను లెక్కింపదు. ప్రేమ కీడునందు ఆనందింపదు. సత్యమునే అది సత్యమునందే ఆనందించును. ప్రేమ సమస్తమును భరించును, సమస్తమును విశ్వసించును, సమస్తమును ఆశించును, సమస్తమును సహించును.
Praise the Lord.
ప్రేమ శాశ్వతమైనది.
ప్రేమ శాశ్వతమైనది, ఎందుకంటే ప్రభువే ప్రేమ.
ఆయన నీలో ఉంటే, అందుకే అన్నాడు నిన్ను విడువను ఎడబాయను అన్నాడు. మత్తయి ఇరవై ఎనిమిది ఇరవైలో ఆయన అన్నాడు, నా మాట గైకొని నడుస్తే బిడ్డ, ప్రేమ కలిగి జీవిస్తే నిన్ను కలకాలం నీతో నేను ఉంటాను, నేను విడువను నిన్ను ఎడబాయనని. ప్రభు కావాలనా నీకు, చీకటి కావాలనా? చాయిస్ నీకే దేవుడు ఇస్తున్నాడు అన్నమాట. Praise the lord.
Praise the Lord.
మత్తయి ఇరవై నాలుగు పన్నెండులో ఒకప్పుడు ప్రభు మనుషులను చూసి చివరి సమయంలో ఈ విధంగా సెలవిస్తున్నాడు, రాబోయే దినంలో ప్రేమ చల్లారిపోతుంది. ఎంతోమంది యొక్క ప్రేమ చల్లారిపోతుంది. అంటే ఈ రోజు కూడా అదే జరుగుతుంది దేవుడి ప్రియ బిడ్డలారా. ప్రేమ లేదు, స్వార్థమే. అంటే కరువు కాలం వచ్చింది. దేనికి? ప్రేమకి. ఇంటిలో కరువు ఉంది, ప్రేమ లేదు. భర్త భార్యలో ప్రేమ లేదు, తల్లిదండ్రులు పిల్లలు ఒక కుటుంబంలో ప్రేమ లేదు. అందుకే నిన్ను వలే నీ పొరుగు వాళ్ళని ప్రేమించుమన్నాడు. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ప్రేమ అనేది కరువు వచ్చేసింది. ఆ ప్రేమ మళ్ళా మీ జీవితంలో రావాలంటే ప్రార్థించాలి. ప్రార్థన వల్లనే ఇవన్నీ సాధ్యమని యేసు ప్రభు అన్నాడు. దుష్టుడు యొక్క ప్రభావంలో ప్రతి ఒక్క కుటుంబం ఉన్నది. నీవు నీ కుటుంబంని కాపాడుకోవాలంటే, ఆ కరువు నుంచి దూరం రావాలని, నీ జీవితం సమృద్ధిగా ఉండాలంటే ప్రేమ కలిగి జీవించు. అది నువ్వు నీలో నుంచి స్టార్ట్ అవుతుంది. నేను నేను కూడా నా భార్యని మార్చటానికి పద్నాలుగు సంవత్సరాలు ప్రయత్నించిన, నా యొక్క సిద్ధాంతం పెట్టుకొని ఆమె మారనే మారలే. కానీ ఎప్పుడైతే నన్ను దేవుడు తాకిండో, ప్రేమ నాలో నింపిండో, ఆ ప్రేమ వచ్చి మా కుటుంబంలో నన్ను మార్చింది. ఫస్ట్ నా భార్యని మార్చింది. మేము మారినాము, మా కుటుంబం, మా పిల్లలు మారినరు. మా పిల్లలకి, మా కుటుంబానికి తిరు కుటుంబం అని ఒక పేరు వచ్చింది. Praise the Lord.
Praise the Lord.
మేము తిరు కుటుంబంకి సమానం లేము, కానీ ప్రయత్నిస్తున్నాము ప్రేమ కలిగి జీవించటానికి. ప్రేమ కలిగి జీవిస్తే నీ ముఖంలో ఎల్లప్పుడూ చిరునవ్వుతూ నువ్వు ఉంటావు. Praise the Lord.
Praise the Lord.
ఆ చిరునవ్వు నీకు కావాలనా బిడ్డ? కావాలనా వద్దా? ఎందుకంటే రూతు అని ఒక స్త్రీ ఉన్నది. మన ఆది కాండంలో మనం చూస్తాము. ఆమె మోవాబు దేశం నుంచి, శాపగ్రస్త దేశం నుంచి ఓకే నవమి వాళ్ళు కుటుంబాలు తెచ్చుకున్నారు. తెచ్చుకొని వివాహం చేసి పది సంవత్సరాలు ఆమె వీళ్ళ మధ్య దీ బ్రతికిందనమాట. వీళ్ళ దేవుడు ఎవడని తెలుసుకున్న తర్వాత భర్తలు చనిపోయినరు, మగవాళ్ళు ఇంటిలో ఎవరు లేరు, అత్తమ్మ ఒకటే ఉన్నది. అలాంటి సమయంలో ఆర్ఫా అని ఇంకొక కోడలు ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఈ రూతు ఏమంటుందని రూతు ఒకటి అధ్యాయము వచనాలు పదహారు పదిహేడు విందమా?
కానీ రూతు అత్తతో, నీవు నన్ను ఎల్లిపోమని నిర్బంధింప పెట్టవలదు, నేనును నీ వెంట వత్తును. నీవు వెళ్ళు చోటకే నేనును వత్తును, నీవు వసించు చోటనే నేనును వసింతును. నీ బంధువులు నా బంధువులగుదురు, నీ దేవుడు నా దేవుడగును. నీవు మరణించిన చోటనే నేనును మరణింతును, నిన్ను పాతిపెట్టు చోటనే నన్నును పాతి పాతిపెట్టుదురు. మృత్యువు తప్ప మరి ఒకటి మనలను వేరుపరిచినచో ప్రభువు నాకు ఎంతటి కీడైనా చేయునుగాక అని పలికెను.
Praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
ఒక కోడలు తన అత్తమ్మకి ఏ నిరీక్షణ లేదు, ఏ నిరీక్షణ లేదు. అలాంటి సమయంలో ఆ కోడలు శాపగ్రస్త దేశం నుంచి వచ్చిన మోవాబు స్త్రీ ఏమంటుంది? నీ ప్రజలు నా ప్రజలు, మీ దేవుడు మా దేవుడు. ఇప్పుడు ఆమెకు ఏ నిరీక్షణ లేదు, ఆమెకు వివాహం అవుతుందని. యంగ్ అమ్మాయి. కానీ ఎప్పుడైతే ఆమె ఆ ప్రేమ కలిగి జీవించిందో, అత్తమ్మకి కోడలుగా కాదు బిడ్డగా మారిందో, నాలుగో అధ్యాయము వచనాలు పదమూడు మనం వినాలి. అందులో నాలుగో అధ్యాయము వచనాలు పదమూడు.
అంతటా బోవాజు రూతును పెండ్లాడెను. అతడు రూతును కూడగా ఆమె గర్భం దాల్చి బిడ్డను కనెను.
Praise the Lord.
Praise the Lord,
బిడ్డని కన్నెను. ఆమె ఆమె ఏదైనా ఎదురు చూసిందా? ఈ దీవెనలు ఎదురు చూసిందా? బోవాజ్ అనే వ్యక్తి, ఆయన కూడా వాళ్ళొక బంధువే. ఆ బంధువు ఒక పెద్ద పొలం ఉండే ఆయనకు, చాలా పెద్ద పొలం. ఆ పొలంలో ఈమె పోయి అక్కడ ఏరుకుంటున్నది. ఎవరి కోసము? తన కోసం, ఇంకా తన అత్తమ్మని పోషించాలని. ఒక బిడ్డగా చూస్తున్నప్పుడు బోవాజ్ దృష్టి పడ్డది ఆమె మీద. ఈమె ఎవరు, విశ్రాంతి సమయంలో కూడా పని చేస్తుంది అని ఆయన మీద ఒక మంచి ఉద్దేశం కలిగి ఉండే. చివరికి తెలిసింది ఈమె విధవరాలు, నవమి యొక్క కోడలు అని చూసి ఆయన తనని ఎక్కడైతే ఆమె ఏరుకున్నదో ఏరుకుంటున్నదో ఆ ఏరియాకి, ఆ భూమికి, ఆ స్థలానికి యజమానురాలుగా మారింది. Praise the Lord.
praise the Lord,
నువ్వు ఎప్పుడైతే ప్రేమ కలిగి జీవిస్తావో, నిస్వార్థంతో జీవిస్తావో, నీ జీవితము కూడా ఊహించలేని స్థాయి స్థాయికి దేవుడు నిన్ను లేవనెత్తాడు. Praise the Lord.
praise the Lord.
అదేవిధంగా ఆదికాండం యాభై అధ్యాయములో, ఆదికాండము యాభై అధ్యాయము, అందులో యోసెఫ్ యోసెఫ్ వాళ్ళ అన్న అన్నలు అందరూ ఈర్ష్య కలిగి ఆయనని అమ్మేసిండ్రు. బానిసత్వంగా ఉండే ఆయన. అలాంటి వ్యక్తి దేవుడు ఆయనతో ఉన్నాడని తెలుసుకొని గ్రహించుకొని అన్ని వేళలో ప్రేమ కలిగి జీవిస్తుండే. ఆయన అక్కడ ఆ ఏరియాకి రాజుగా అయిన తర్వాత యాభై అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు మనం వినాలే. అంతకుముందు యాకోబు చనిపోతున్నాడు.
యాకోబు చనిపోతున్నాడు. చనిపోయిన తర్వాత అన్నలు అనుకుంటున్నారు, ఇప్పుడు మా మా తమ్ముడు మా మీద కసి పెట్టుకొని ఉన్నాడు, మమ్మల్ని ఇప్పుడు ఏదైనా బాధ పెడతాడేమో అని వాళ్ళు యోసేపు దగ్గర పోతే యోసేపు పలికిన మాటలు ఇవి. ఎంత ప్రేమ కలిగి ఉన్నదో కొంచెం విందమా? పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు.
మరణింపక మునుపే ముందు మీ తండ్రి యోసేపునకు ఈ సందే సందేశం వినిపింపుడని మమ్ము కోరెను. నీ సోదరులు నీకు కీడు చేసిరి, వారి దోషములను అపరాధములను మన్నింపమని కోరుచున్నాను. అందుచేత మేము మా తప్పులను సైపుకొని వేడుకొనుచున్నాము. మీ తండ్రి కొలిచిన దేవుని కొలుచున్న దాసుల మనవి ఇది. వారి మాటలు వారు ఈ మాటలు విన్ వినినప్పుడు యోసేపు ఏడ్చెను. అంతటా అతని సోదరులు తమంతట తాము వెళ్ళి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీ బానిసలము అనిరి. కానీ యోసేపు వారితో, భయపడకుడు, నేను దేవుడు దేవుడునా ఏమి? మీరు నాకు మీరు నాకు కీడు తలపెట్టితిరి, కానీ దేవుడు ఆ కీడును మేలుగా చేసెను. ఈనాడు జరిగిన జరిగినట్లుగా బహు ప్రజలను కాపాడుటకై దేవుడిట్లు చేసెను. మీరేమియూ భయపడవలదు, నేను మిమ్మల్ని మీ పిల్లలను ఆదరింతును అని అనెను.
Praise the Lord.
Praise the Lord.
మిమ్మల్నే కాదు మీ పిల్లల్ని కూడా చూస్తానని అంత ప్రేమ ప్రేమతో ఆయన వాళ్ళకు చెప్తున్నాడు అనమాట. ఇంగ్లీష్లో అంటారు అ బ్లెస్సెడ్ అష్యూరెన్స్. ఓదార్పు మాటలతో వాళ్ళని బలపరుస్తున్నాడు. Praise the Lord.
Praise the Lord.
నీవు అలాంటి ప్రేమ కలిగి జీవిస్తే అన్ని విషయంలో దేవుడు నీకు మంచి ఉద్దేశమే కలిగి ఉన్నాడు. దానియేలు సింహాల గుహాల్లో ఆయన వేస్తే దానియేలు ఏడవలే, ప్రభువా నన్ను ఇక్కడే ఎందుకు వేసినావు అని. ఎందుకంటే దాని వెనక దానియేలుకి ఏమి జరగదు తెలుసు. అది ప్రభు యొక్క ప్రణాళిక. ప్రభు మర్మము, ప్రభు యొక్క ప్రణాళిక ఎవరికి తెలియదు. దానియేలు అయితే బయటికి వచ్చిండు. చివరికి ఎవరు దాని లోపల పోయిండు? చివరి సింహం గుహలో ఆ నలుగురు ఎవరైతే దానియేల్ని చంపుదామని అనుకున్నారో దేవుడే దానికి జవాబిచ్చారన్నమాట. దానియేల్ని కాపాడి శత్రువుని, ఎందుకంటే యుద్ధము యెహోవాది. ఇంకొక మాట ఉంది, రోమా పన్నెండు వచనాలు పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు.
ఒకడు మీకు అపకారము చేసినచో తిరిగి వారిని అపకారము చే వారికి అపకారము చేయకుడు. అందరి దృష్టిలో మేలైన దానిని ఆచరింపుడు. అందరితోడను సౌమ్యముగా జీవించినట్లు మీకు సాధ్యమైనంత వరకు ప్రయత్నింపుడు.
ప్రియులారా, ఎన్నటికిని మీరు పగ తీర్చుకొనక దేవుని ఆగ్రహమునకే దానిని వదిలివేయుడు.
Praise the Lord.
Praise the Lord.
ఎవరు వదిల ఎవరికి వదిలేసేయాలి? దేవునికి. ఏది ప్రపంచం మంచిది అనుకుంటుందో అది చేయి, అందులో ప్రేమ కలిగి చేయి. నీవు కొండల్ని తవ్వద్దు బిడ్డ, చిన్న చిన్న కార్యాలే. ఎందుకంటే గొప్ప కార్యముల్ నేను చేయాలని నాలో ఉన్నావయ్యా యేసు, బలపరుస్తున్నావయ్యా. ఆ బలముకి పేరే ప్రేమ. ప్రేమ కలిగి జీవిస్తే నీవు సమస్తం చేయగలవు. నీ చిరునవ్వు ఎప్పుడు పోదు, నీ ఆనందం నీతో ఉంటుంది, ప్రభు యొక్క సాన్నిధ్యం నీతో ఉంటుంది. ఇంకా ఈ తపస్కాలంలో నీవు నేను ఇది ప్రేమ కలిగి జీవించాలి అని ఒక నిర్ణయం తీసుకోండి. ఇదే పెద్ద ఆజ్ఞ. నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రేమ కలిగి జీవిస్తానని అనుకుంటావో నీ సహోదరులకు ఎవ్వరి కూడా కీడు చెయ్యవు. కళ్ళు మూసుకుందామా? నాయనా, ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు వేలాది స్తోత్రం. ప్రేమ ఒక ఆజ్ఞ మీది. ఆజ్ఞని పాటిస్తే ఇన్ని లాభాలు మాకు ఉన్నాయి ప్రభువా. మేము పాటించకపోతే చీకటిమయ అయిపోతుంది మా జీవితం అని తెలుసుకున్నాం ప్రభువా. కాబట్టి మాకు ఎల్లప్పుడూ నీ యొక్క ఆశ్చర్యకరమైన వెలుతురులకే మమ్మల్ని నడిపించుమని, మీ ఆత్మతో మమ్మల్ని బలపరచుమని నజరేయుడైన యేసు నామంలో అడిగి పెట్టుకుంటున్నాం ప్రభువా.
ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.